వైయస్ షర్మిల కడప లోక్సభ స్థానానికి పోటీ చేయడానికి సిద్ధంగా ఉంది. అవినాష్ రెడ్డి మీద పోటీకి దిగబోతుంది. ఆమె తన అన్నకి తనకి మధ్య ఎలాంటి విభేదాలు లేవు, కానీ తన బాబాయిని చంపిన అవినాష్ రెడ్డికి కడప లోక్సభ స్థానం నుంచి పోటీ చేయడానికి అవకాశం ఇచ్చాడు తన అన్న. ఆ విషయంలోనే తనకు బాధగా ఉందని చెప్పి ఆమె ప్రకటిస్తుంది. అంటే ఆమె డైరెక్ట్గా వివేకానంద రెడ్డి చంపింది అవినాష్ రెడ్డి అని చెప్పేసి ఆమె ప్రకటించినట్లు అయింది. ఆమె ఎన్నికల స్లోగన్ కూడా ఇదే అని చెప్పేసి అనిపిస్తుంది. అంటే అవినాష్ రెడ్డి కుటుంబం అంటే భాస్కర్ రెడ్డి కుటుంబానికి వైఎస్ కుటుంబానికి మధ్య జరుగుతున్న పోరాటంగా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఆమె భావిస్తున్నట్టు అనిపిస్తుంది. మొదటగా అసలు తెలుగుదేశం పార్టీ కడప లోక్సభ స్థానానికి వైయస్ వివేకానంద రెడ్డి గారి కూతురు సునీతమ్మని, తర్వాత లేదంటే ఆమె భార్య సుజాతమ్మని తీసుకెళ్లి పోటీ చేయించాలని అనుకుంది. కానీ ఈ పోటీ వల్ల తమ కుటుంబంలో చిచ్చు పెట్టడానికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తుందని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది. కనుక ఇది పెద్ద ప్రయోజనంగా ఉండదని చెప్పి చివరగా ఆ కార్యక్రమాన్ని ఉపసంహరించుకుంది తెలుగుదేశం పార్టీ. అయితే వైఎస్ షర్మిలకి పోటీగా తెలుగుదేశం పార్టీ భూపేష్ రెడ్డి అంటే ఆ కడప ఆదినారాయణ రెడ్డి ఒక జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి యొక్క సోదరుడు కుమారుడు భూపేష్ రెడ్డిని పోటీకి నిలిపింది. అందరూ చెప్తుంది ఏంటంటే భూపేష్ రెడ్డి అక్కడ బలమైన క్యాండిడేట్ కాదని. దీన్ని బట్టి మనకేమర్థం అవుతుందంటే వైఎస్ షర్మిలకి తెలుగుదేశం పార్టీ ఓటు కూడా టర్న్ చేసేందుకు తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తుందా అనే అనుమానం వస్తుంది. ఒకవేళ తెలుగుదేశం పార్టీ తన ఓటును కూడా వైఎస్ షర్మిలకైనా టర్న్ చేస్తే ఆమె అక్కడ అవినాష్ రెడ్డి మీద గట్టి అభ్యర్థి అవుతుంది, లేకపోతే పెద్దగా ప్రభావం చూపలేదు.